మీరు చూస్తుంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి సంబంధించిన 170 యాక్టివ్ ఉన్న గిరిజన గ్రామాల్లో నేటి పరిస్థితి ఈ దుస్థితి. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చి వెళ్ళినా ఈ గ్రామాలను పట్టించుకునే నాదుడే లేకుండా పోయే. స్థానికంగా దగ్గరగా ఐటీడీఏ అధికారి ఉన్నా ఒక్కసారి కూడా ఆ ఊరిని దర్శించలేకపోయారు. గత 30 సంవత్సరాలుగా ఆ గ్రామవాసులు చీకటిలోనే బ్రతుకుతూ త్రాగునీరు సదుపాయం లేక, రోడ్లు లేక, కనీసం పిల్లలకు చదువుకునే స్కూళ్ళు కూడా లేదు అంటే ఆ గ్రామం పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ గ్రామ ప్రజలు ఎన్నోసార్లు ప్రజా దర్బార్లో ఎన్నో వినతి పత్రాలు, మరెన్నో అర్జీలు పెట్టుకొని ఒక్కసారి మా గ్రామంకు రండి, మా గ్రామం వైపు చూడండి అంటూ అధికారులను వేడుకున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు నడవడానికి రోడ్లు లేక అనారోగ్య బారిన పడిన పేషెంట్లను డోలీ సహాయంతో హాస్పిటల్కు తీసుకెళ్లే లోపల మార్గ మధ్యలో చనిపోతున్నారు. ఇప్పటికే ఈ గ్రామం నుంచి సుమారు ఇలాంటి దీన పరిస్థితుల్లో 10 మంది చనిపోయారు. సరైన వైద్య సదుపాయం లేక భద్రాచలం ఐటీడీఏ ప్రజా దర్బార్లో వీళ్ల గోడు ఎన్నోసార్లు అధికారులకు విన్నవించుకున్నారు. అయ్యా, మా గ్రామానికి ఒక్కసారి రండి, మా బాధలు చూడండి అంటూ బోరున విలపించారు. అయినా పట్టించుకునే నాదుడే లేక డెంగ్యూ, మలేరియా సీజనల్ వ్యాధులతో కొట్టుమిట్టాడుతుంది ఆ గ్రామం. అయినా అధికారులకు మా మీద కనికరం లేదు అంటూ వాపోతున్నారు ఆ గ్రామాల ప్రజలు. ఇప్పటికైనా అధికారులు ఆ గ్రామాల వైపు కన్నెత్తి చూసి వారికి సరైన వసతులు ఏర్పాటు చేస్తారని ఆశిద్దాం.
ఉంటుంది. మరి ఇలాంటిది కూడా ప్రభుత్వం ఇక్కడ గిరిజన ప్రాంతంలో లేదా ఐటీడీఏ దగ్గర భద్రాచలం ఉంది, కనీసం ఇంతవరకు ఐటీడీఏ పిఓ వచ్చి కానీ విజిటింగ్ చేయటం కానీ లేక లోకల్ ఉన్న అధికారులను ఎంక్వైరీ చేయించడం కానీ జరగటం లేదు. మరి ఇలాంటిది ప్రభుత్వం మరి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. ట్రాక్టర్లో చోడి రాజు అని వ్యక్తి, ఆయన గతంలో 3 రోజులు 4 రోజుల దాకా హాస్పిటల్లో ఉన్నాడు, ప్రభుత్వ హాస్పిటల్లో తగ్గలేదని మళ్ళీ ఇంటికి వచ్చారు. మళ్ళీ తర్వాత మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్లో తిప్పారు, తగ్గలేదు. మళ్ళీ ఇంట్లోనే ఇంకా ఎక్కువవుతుందని మళ్ళీ రోజు కావుడు పెట్టుకొని మోసుకుని తీసుకొచ్చి సగం దాకా తీసుకొచ్చి అని మోసుకోలేని పరిస్థితిలో ట్రాక్టర్ మీద మళ్ళీ ఎక్కించుకొని ఇప్పుడు తీసుకొచ్చాము. మరి ఇలాంటి పరిస్థితిలో గవర్నమెంట్ ఇప్పుడైనా ఉన్న ప్రభుత్వం లేదా ఎమ్మెల్యే గారు మా ఆదివాసులకు న్యాయం చేస్తాడని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నా మాటలు కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక శివారు ప్రాంతంలో శ్రీరాంపురం ఎస్టీ కాలనీ యందు దాదాపు 40 సంవత్సరాలు పైబడి ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వలసవాదులు తెలంగాణలో 40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పోటీ చేసుకొని వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవనోపాధి కొనసాగించుకుంటా ఉన్నారు. ఇది ఇలా ఉంటే వీళ్ళు దాదాపు వీళ్ళకి నేషనల్ హైవే పక్క నుంచి లోపలికి దాదాపు 3 కిలోమీటర్ల పైబడి కూడా ఈ మట్టి ధరన మీరు చూస్తున్న మట్టి దారి చూస్తూ ఉంటారు సైడ్ కూడా. మీరు చూసిన ఏదైతే మట్టి దారి ఉందో దాదాపు 3 కిలోమీటర్ల వరకు కూడా వీళ్ళకి కాలినడకన వెళ్ళాలని పరిస్థితి ఉంది. వీళ్ళకి కనీస సౌకర్యాలు లేవు అక్కడ. కనీసం కరెంటు కానీ, అక్కడ స్కూల్ కానీ, లేదా వాళ్ళు తాగడానికి వాటర్ కానీ కనీస వసతులు వీళ్ళకి కల్పించిన పాపాన ఇంతవరకు లేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు కూడా మేము చాలా ఉద్యమాలు కమ్యూనిస్ట్ పార్టీ తరపున మేము సిపిఐ తరపున చాలా ఉద్యమాలు చేపట్టాం. అయినా కూడా ఫలితం శూన్యం. ఇప్పుడు మారిన ప్రభుత్వం అయినా సరే వీళ్ళ మీద కనుకరించి వీళ్ళకి రోడ్లు, కనీస వసతులు, మన మనిషికి జీవనోపాధి బతకడం కోసం కనీస వసతులు వాళ్ళు అడిగేది మిడ్ వజ్రాలు వైద్యులు అడగట్లేదు. కనీసం నడవడానికి మాకు దారి, తాగడానికి నీళ్లు, పిల్లలు చదువుకు స్కూలు అని అది మాత్రం అడుగుతున్నారు. అది కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు నిర్వహించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూసేడు దూరంలో ఉండే భద్రాచలం బ్రిడ్జి దాటితే ఇక్కడ ఐటీడీఏ ఉంది. పెద్ద ఐటీడీఏ వ్యవస్థ, ఆ పేరుకి ఐటీడీఏ కానీ ఐటీడీఏ వ్యవస్థ గవర్నమెంట్ పెట్టింది ఎవరి గురించి? ఇక్కడ ఉండే బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ తెగల వారి కోసం ఇక్కడ ఐటీడీఏ పెట్టారు. ఇక్కడ ఐటీడీఏ వాళ్ళకు కూడా ఒకటే విన్నపం చేస్తున్నా, మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ మీరు మీ సంస్థ దేనికైతే నెలకొల్పారో వచ్చి వాళ్ళ బాగోగులు మీరు చూస్తూ ఉన్నారా? నా దృష్టి మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఇక్కడ ఐటీడీఏ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం, ఎక్కడ పనిచేయలేదు. మీకు ఐఏఎస్కి ఐటీడీఏ స్టాఫ్కి శాలరీస్ ఇవ్వడానికి పెట్టారు తప్ప వాళ్ళు ఇక్కడ ఉన్న ఎస్టీ గిరిజనుల తెగలను పట్టించుకున్న పాపం లేదు. అలా పట్టించుకుని ఉంటే 30-40 సంవత్సరాల నుంచి ఉన్న వీళ్ళ రోడ్లు ఎప్పుడో సీసీ రోడ్లు పడిపోయి కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేవు. దాదాపు ఇప్పుడు చూస్తా ఉన్నాం, ఈ మనిషికి ఒంట్లో బాగలేదు, సీరియస్గా ఉంటే వాళ్ళ అడవిలోంచి